అభివృద్ధి, సంక్షేమం మా మంచి ఉమ్మడి ప్రభుత్వ లక్ష్యం. నంద్యాల జిల్లాలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సుడిగాలి పర్యటనలతో మినరల్ వాటర్ ప్లాంట్, సిమెంట్ రోడ్లు ప్రారంభోత్సవం, భూమి పూజలు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం మా ఉమ్మడి ప్రభుత్వ లక్ష్యమని, సీఎం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకెళ్తుందని, నంద్యాల జిల్లా సమగ్రాభివృద్ధి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నామని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. శుక్రవారం నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు, శ్రీశైలం, నంద్యాల, పాణ్యం అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పలు గ్రామాల్లో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సుడిగాలి పర్యటనలతో ఎంపీ నిధులతో చేపట్టిన మినరల్ వాటర్ ప్లాంట్, సిమెంట్ రోడ్లను ప్రారంభించారు. మరికొన్ని పనులకు భూమి పూజలు చేశారు. నందికొట్కూరు నియోజకవర్గంలోని పగిడియాల మండలం భాస్కాపురం గ్రామంలో 5 లక్షలతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్, జూపాడు బంగ్లా మండలం రామసముద్రం గ్రామంలో 5 లక్షలతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్, మండల కేంద్రమైన పాములపాడు ఎస్సీ కాలనీలో 5 లక్షలతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్, శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలం శ్రీనగర్ గ్రామంలో 5 లక్షలతో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్, పాణ్యం నియోజకవర్గం కొండజూటూరు గ్రామంలో 5 లక్షలతో నిర్మించిన ఆర్వో ప్లాంట్లను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రారంభించి ప్రజలకు అంకితం చేశారు. అదేవిధంగా నంద్యాల ఎన్జీఓ కాలనీలో ఏరో కిడ్స్ మోడల్ స్కూల్ను ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రారంభించారు. అలాగే పాణ్యం మండలం మద్దూరు గ్రామంలో 5 లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్డు, మండల కేంద్రం పాణ్యంలోని డొంగు రస్తా 9 లక్షలతో పూర్తి చేసిన సిమెంట్ రోడ్డును ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రైల్వే జోనల్ వినియోగదారుల సలహా కమిటీ మెంబర్ తరిగోపుల నాగేశ్వర్, బిఎస్ఎన్ఎస్ టెలికాం సంస్థ సలహా కమిటీ సభ్యులు Kuruva Ramesh, Panyam Srinivas Yadav, central food corporation director Narahari Vishwanath Reddy, Pamulapadu TDP నాయకులు గాండ్ల రవి, గాండ్ల సురేష్, కె వెంకటేశ్వర్లు, టేకూరి సాయి, అన్వర్ బాషా, పాములపాడు సర్పంచ్ భాగ్యమ్మ, రాజశేఖర్, కురువా ఎల్లయ్య, సాయి కుమార్, మిట్టకందాల చింతల కుమార్, పాణ్యం మండల మధురు గణపం పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రా మళ్ళీ
మళ్ళీ
కొద్దిగా మాట్లాడుతున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తీనాయన.
మీరు మాట్లాడినారు కదా.
సైడ్కి వచ్చేయండి అన్న.
అన్న, అయిపోయిన వాళ్ళు సైడ్కి వచ్చేయండి అన్న.
ఆడ ఏం పడుతుంది దాని ఒకటే మనం రౌండ్ అప్ చేస్తే సైడ్ జరగాలి అట్లా.
నేను అక్కడ దూరం ఉండు. ఏ సార్ చూడు జనసేన ఆడ ఉన్నారు చూడు రామన్న అన్న చేయి.
అయిపోయిందన్న.
తీసిన.
అన్న ఇక్కడ తీసుకోరు నేను. ఓకేనా, అయిపోయింది.
ఈరోజు పాములపాడుకి రావడం జరిగింది. ఎస్సీ కాలనీలో నీళ్ళు, మంచినీటి సదుపాయం లేదు అని చెప్పి, అట్లాగే వర్షాకాలంలో కంటామినేషన్ అవుతుంది అని కంప్లైంట్ వస్తే వెంటనే ఇక్కడ పెద్దలు, ఈ ఊరి పెద్దలు, టీడీపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నన్ను కోరడం జరిగింది. వెంటనే అది కొన్ని రోజుల వ్యవధిలో ఇక్కడ శాంక్షన్ చేయడము, అందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే తాగడానికి నీళ్లు వచ్చినాయి చాలా సంవత్సరాల తర్వాత అనే సంతోషం అందరిలో ఉంది.
అమ్మా, ఇక్కడ మోడల్ స్కూల్ రోడ్డు పిల్లలు వర్షం పడితే చాలా ఇబ్బందులకరంగా ఉంది.
అది కూడా ఎస్టిమేషన్ ఆ మోడల్ చెప్తారు.
అలాగే పైప్ లైన్ కూడా వేయండి అమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రమేష్.